ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము కాబట్టి నీవు నీ దేవుడైన యహోవాను ప్రేమించి ఆయన విధించిన వాటిని అనుసరించి ఆయన కట్టడలను విధులను ఆజ్ఞలను ఎల్లప్పుడూ గైకొనవలెను నీ దేవుడైన యహోవా చేసిన శిక్షను ఆయన మహిమను ఆయన బాహుబలమును ఆయన చాపిన చేతిని ఐగుప్తులో ఐగుప్తు రాజైన ఫరోకును అతని సమస్త దేశమునకును ఆయన చేసిన సూచిక క్రియలను కార్యములను ఆయన ఐగుప్తు దండునకును దాని గుర్రములకును రథములకును చేసిన దానిని వారు మిమ్మును తరుముచుండగా ఆయన ఎర్ర సముద్ర జలమును వారి మీద ప్రవహింపచేసిన దానిని ఎహోవా నేటి వరకు వారిని నశింపచేసిన రీతి మీరు ఈ స్థలమునకు వచ్చు వరకు ఎడారిలో మీ కొరకు చేసిన దానిని రూబేనీయుడైన ఎలియాబు కుమారులైన దాతాను అభిరాములకు చేసిన పనిని భూమి నోరు తెరచి వారిని వారి ఇండ్లను గుడారములను వారి వద్దనున్న సమస్త జీవరాశులను ఇస్రాయేళ్ళందరి మధ్యను మ్రింగివేసిన రీతిని చూడకయు ఎరగకయు ఉన్న మీ కుమారులతో నేను మాట్లాడుట లేదని నేడు తెలుసుకొనడి యుహోవా చేసిన గొప్ప కార్యమంతయు మీ కన్నులే చూచినవి కదా మీరు బలము కలిగి స్వాధీనపరుచుకున్నట్టుకై నది దాటి వెళ్ళుచున్న ఆ దేశమందు ప్రవేశించి దాన్ని స్వాధీనపరుచుకున్నట్లును యహోవా వారికి వారి సంతానమునకును దయచేసేదనని మీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున అనగా పాలు తేలు ప్రవహించు దేశమున మీరు దీర్ఘాయుష్మంతులగునట్లు నేను ఈ దినమున మీకు ఆజ్ఞాపించు ఆజ్ఞలన్నిటినీ మీరు గైకొనవలెను మీరు స్వాధీనపరుచుకొనబోవు దేశము మీరు బయలుదేరి వచ్చిన ఐగుప్తు దేశం వంటిది కాదు అక్కడ నీవు విత్తనములు విత్తి కూరతోటకు నీరు కట్టినట్లు నీ కాళ్లతో నీ చే నీ చేలకు నీరు కట్టితివి మీరు నది దాటి స్వాధీనపరుచుకున్నట్టుకు వెళ్ళుచున్న దేశము కొండలు లోయలు గల దేశము అది ఆకాశ వర్ష జలము త్రాగును అది నీ దేవుడైన యహోవా లక్ష్యపెట్టు దేశము నీ దేవుడైన యహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ మీద ఉండును కాబట్టి మీ పూర్ణ హృదయముతోను మీ పూర్ణ ఆత్మతోనూ మీ దేవుడైన యహోవాను ప్రేమించి ఆయనను సేవింపవలను నేడు నేను మీకిచ్చు ఆజ్ఞలను మీరు జాగ్రత్తగా వినిన ఎడల మీ దేశమునకు వర్షము అనగా తొలకరి వానను కడవరి వానను దాని దాని కాలమునకు కురిపించదను అందువలన నీవు నీ ధాన్యమును నీ ద్రాక్షారసమును నీ నూనెను కా కూర్చుకొందువు మరియు నీవు తిని తృప్తి పొందినట్లు నీ పశువుల కొరకు నీ చేలయందు గడ్డి మొలిపించదను మీ హృదయము మాయలలో చిక్కి త్రోవ విడిచి ఇతర దేవతలను పూజించి వాటికి నమస్కరింపకుండా మీరు జాగ్రత్త పడుడి ఎడల యహోవా మీద కోపపడి ఆకాశమును మూసివేయును అప్పుడు వాన కురియదు భూమి పండదు యహోవా మీకిచ్చుచున్న ఆ మంచి దేశమున ఉండకుండా మీరు శీఘ్రముగా నశించదురు కాబట్టి మీరు ఈ నా మాటలను మీ హృదయములోను మీ మనస్సులోనూ ఉంచుకొని వాటిని మీ చేతుల మీద సూచనలుగా కట్టుకొనవలెను అవి మీ కన్నుల నడుమ బాసికములుగా ఉండవలెను నీవు నీ ఇంట కూర్చుండునప్పుడు త్రోవను నడుచునప్పుడును పండుకొనునప్పుడును లేచునప్పుడును వాటిని గూర్చి మాట్లాడుచు వాటిని మీ పిల్లలకు నేర్పి నీ ఇంటి ద్వారబంధముల మీదను నీ గౌనుల మీదను వాటిని వ్రాయవలెను అలాగు చేసిన ఎడల యహోవా మీ పితరులకు ఇచ్చేదనని ప్రమాణము చేసిన దేశమున మీ దినములను మీ సంతతి వారి దినములను భూమికి పైగా ఆకాశము నిలుచునంత కాలము విస్తరించును మీరు మీ దేవుడైన యహోవాను ప్రేమించి ఆయన మార్గములన్నిటిలోనూ నడుచుచు ఆయనను హత్తుకొని మీరు చేయవలెనని నేను మీకు ఆజ్ఞాపించు ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి జాగ్రత్తగా నడుచుకునవలను అప్పుడు యహోవా మీ ఎదుట నుండి ఈ సమస్త జనములను వెళ్లగొట్టును మీరు మీకంటే బలిష్ఠులైన గొప్ప జనముల దేశములను స్వాధీనపరుచుకొందురు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీది అగును అరణ్యము మొదలుకొని లేబానోను వరకును యూపరటీసు నది మొదలుకొని పడమటి సముద్రము వరకును మీ సరిహద్దు వ్యాపించును ఏ మనుష్యుడును మీ ఎదుట నిలవడు తాను మీతో చెప్పినట్లు మీ దేవుడైన యోహోవా మీరు అడుగుపెట్టు దేశమంతటి మీద మీ బెదురు మీ మీ భయము పుట్టించును చూడుడి నేడు నేను మీకే మీ ఎదుట దీవెనను శాపమును పెట్టుచున్నాను నేడు నేను మీకు ఆజ్ఞాపించు మీ దేవుడైన ఎహోబ ఆజ్ఞలను మీరు వినిన ఎడల దీవెనయు మీరు మీ దేవుడైన యహోవ ఆజ్ఞలను వినక నేడు నేను మీకు ఆజ్ఞాపించు మార్గమును విడిచి మీరెరుగని ఇతర దేవతలను అనుసరించిన ఎడల శాపమును మీకు కలుగును కాబట్టి నీవు స్వాధీనపరుచుకొనబోవు దేశమున నీ దేవుడైన యుహోవా నిన్ను చేర్చిన తరువాత గిరిజీమను మీద ఆ దీవెన వచనమును ఏబాలు కొండ మీద ఆ శాపవచనమును ప్రకటింపవలెను అవి యోర్ధాను అవతల సూర్యుడు అస్తమించు మార్గము వెనుక మోరేలోని సింధూర వృక్షములకు దాపున గిల్గాలునకు ఎదురుగానున్న అరాబాలో నివసించు కనానీయుల దేశముందున్నవి కదా మీరు చేరి మీ దేవుడైన యహోవా మీకిచ్చుచున్న దేశమును స్వాధీనపరుచుకొనిటకు ఈ యోర్ధాను దాటబోచున్నారు మీరు దాని స్వాధీనపరుచుకొని దానిలో నివసించెదరు అప్పుడు నేడు నేను మీకు నియమించుచున్న కట్టడలన్నిటినీ విధులన్నిటినీ మీరు అనుసరించి గైకొనవలెను ఆమె